స్వామి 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 శరణం. గత ఇరవై తొమ్మిది తారీఖు మేము హైదరాబాద్ తెలంగాణ మాదనపేట నుంచి శబరిమలకు ప్రయాణం చేయడం జరిగింది. శబరిమల ఎరుమేలి ధర్మశాస్త్ర దర్శనం చేసుకుని పంబకు వెళ్లే దారిలో డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఆ, బస్సు అదుపు తప్పి చెట్లలోకి దూసుకోవడం జరిగింది. ప్రమాదవశాత్తు అయ్యప్ప దయ వల్ల మాకు ఎవరికి ఏం కాలేదు. బస్సు చెట్ల మధ్యలో ఇరకడం వల్ల అందరం అయ్యప్ప దయతో బ్ర- బ్రతికి బయటపడ్డాము. ఈ సంఘటన జరిగిన వెంటనే కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు మాకు కొట్టాయం జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఆ, కొట్టాయం మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్లో అందరికీ మెరుగైన వైద్య చికిత్స చేయించి ఈ బస్సు సంఘటన దుర్ఘటనలో చనిపోయిన డ్రైవర్కి పోస్ట్మార్టం చేయించి ఈ అంబులెన్స్ లో ఉచితంగా హైదరాబాద్ తరలించడం జరిగింది. మరియు మా మా అందరికీ స్వాములందరికీ స్పెషల్ అయ్యప్ప దర్శనం చేయించి వాళ్ళ తిరుగు ప్రయాణంలో మాకు చాలా సహాయపడ్డ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వామి.